మహిళా ముఖ్యమంత్రిని బీజేపీ పెట్టడం.
దేశవ్యాప్తంగా వస్తుంది కదా టాకు సాధారణంగా. అక్కడ మహిళలు ఆల్రెడీ నలుగురండి, నాలుగో ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు సుష్మా స్వరాజ్ని తొలి ఢిల్లీ మహిళా ముఖ్యమంత్రి బీజేపీ పెట్టింది.
అవును. అవును. కరెక్టే. హ్మ్. అవును.
అట్లాగే వాళ్ళు అందుకని షీలా దీక్షిత్ని పెట్టారు మహిళా ముఖ్యమంత్రిని.
అవును. హ్మ్.
ఆ తర్వాత మన అతిశీని చెట్ట చివరిలో ఆరు నెలల్లో మూడు నెలల్లో పెట్టాడు ఆయన కేజ్రీవాల్, దాన్ని దిగిపోతా.
హ్మ్. మొన్న కూడా అతిషి ఉన్నారు. హ్మ్. అది అది కూడా ఆమెకు అనుకోకుండా వచ్చిన అవకాశమే అది ఒక రకంగా.
ఈమెకి ఇప్పుడు పర్మనెంట్ సీఎం అయింది, అది తేడా.
హ్మ్.
అదే
హ్మ్. అంటే ఒక పశ్చిమ బెంగాల్‌లో మమతా బెనర్జీ లాంటి వాళ్ళని చూసుకున్నప్పుడు ఇక్కడ ఆ స్థాయిలో ఆ స్థాయి అగ్రెసివ్‌గా ఉన్న ఆహ్, ఉండాలి కదా! మంత్రి సీఎం ఉండాలి కదా!
అట్లేముండదు. ఇప్పుడు మమతా బెనర్జీ స్టైల్ ఒకటైతే జయలలిత స్టైల్ మరొకటి ఉంటుంది.
హ్మ్.
లేదా ఆ లెక్కనైతే కనుక బీజేపీ ఇంత ముందు ఇచ్చింది కదా, ఏదో ఎవడో రాస్తున్నారు బీజేపీలో అసలు మహిళా ముఖ్యమంత్రులు లేరంటే, ఇదివరకు గుజరాత్ ముఖ్యమంత్రి మహిళే, ఇప్పుడు మార్చారు తర్వాత మహిళా ముఖ్యమంత్రిని తీసేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఒకసారి బీజేపీ ఒకప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రిని మహిళనే పెట్టింది, ఒకప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిని మహిళనే పెట్టింది.
అవును. అవును. హ్మ్. అవును.
అట్లాగే వసుంధర రాసింది ఎవరు ఇదివరకు మహిళా ముఖ్యమంత్రే కదా.
అవును. హ్మ్. రాజస్థాన్.
మరి ఇప్పుడు ఈవిడ ఒకప్పుడు ఆ లెక్కనైతే ఆవిడ పేరేంటి ఉమా ఉంది కదా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేశారు కదా ఆవిడని కూడా, ఉమాభారతి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఉమాభారతి.
కాబట్టి మహిళా ముఖ్యమంత్రులు ఎప్పుడు ఇవ్వదు బీజేపీ, మనువాద పార్టీ, ఇవన్నీ వెరితనం.
హ్మ్. హ్మ్.
అనేక అనేక మందికి ఇచ్చింది మహిళలకి.
అవును. అవును.
ఇప్పుడున్న సీఎంల్లో లేకపోయి ఉండొచ్చు, అందుకని ఇచ్చి ఉండొచ్చు కూడా, అది కూడా ఒక కాన్సెప్ట్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. అదే కదా! హ్మ్. ఇందులో పెద్ద వ్యూహాత్మక అడుగైతే ఏం లేదు.
ఏం లేదు.
జనరల్‌గానే జరిగింది. రిజర్వేషన్ కోసం. రైట్. రైట్.